పెర్ కిలోమీటర్కి ఎంత ఇస్తున్నాడో తెలియదు, వే బిల్లు బేస్ ఫేర్ ఎంత ఇస్తున్నాడో తెలియదు, పెర్ మినిట్ ఛార్జ్ ఎంత ఇస్తున్నారో ఏ ఒక్క డ్రైవర్కి కూడా తెలియదు. తెలియాలంటే అక్కడ రేట్ కార్డు అనేది ఇవ్వట్లేదు. ఆడు ఒక రైడ్లో 10 రూపాయలు ఇస్తున్నాడు కిలోమీటర్కి, ఒక రైడ్లో 15 రూపాయలు ఇస్తున్నాడు. ప్రధాన సమస్య ఇప్పుడున్న నిత్యావసర జీవనశైలి ఆధారంగా నిత్యావసర వస్తువులు అన్నీ పెరుగుతున్నా సరే మనకి రేట్లు పెరగలేదు సరికదా, ఉన్న రేట్లు తగ్గించారు. ఇప్పుడు మన డిమాండ్స్ అన్నీ విడిచిపెట్టేసి ప్రయారిటీ ట్యాక్స్, హిల్ ఛార్జెస్ అన్నీ విడిచిపెట్టేసి ఒక రేటు ఒకటే పెంచమని అడుగుతున్నాం. ఆ రేటుని కాస్త ఇప్పుడు ఏదైతే ఈ 39 రూపీస్ ప్లాట్ఫామ్ ఫీజు పెట్టాడో ఇటువైపు డైవర్ట్ చేశాడు. మన సమస్య ఏంటి? రేట్లు. ఇప్పుడున్న జీవనశైలి రేట్లు పెంచమని అడిగా, దాని మీద పోరాటం చేస్తుండగా ఇప్పుడు ప్లాట్ఫామ్ ఫీజు అనేది 39 రూపీస్. కమిషన్ అనేది ఎవరికి సంబంధించింది? కస్టమర్కి అండ్ ఓనర్కి, యాజమాన్యానికి. కమిషన్ అనేది ఏ డ్రైవర్కి రాదు. కానీ కమిషన్ తగ్గించడం కోసం మన దగ్గర 39 రూపాయలు తీసుకోవడం అనేది ఎందుకు? ఇది మనకి ఉపయోగం లేదు. అటు 30% కమిషన్ తీసుకున్నా, 40% తీసుకున్నా, ఒకప్పుడు 35 నుంచి 40% కమిషన్ ఉంటుంది. అప్పుడు మనం పోరాడాక ఇప్పుడు 23% ఓవర్ కమిషన్కి వచ్చింది. అలాగని చెప్పేసి ఒకసారి 15% తగ్గించాడు కదని మన ప్లాట్ఫామ్ ఫీజు ఎప్పుడు కూడా 100 రూపాయలు తీసుకోలేదే. మరి ఇప్పుడు ఎందుకు 3% కమిషన్ తగ్గించినందుకు ప్లాట్ఫామ్ ఫీజు ఇప్పుడు ఎందుకు 39 తీసుకోవాలి? కస్టమర్కి తక్కువ రేటుకి సర్వీస్ చేయాలని చెప్పేసి డ్రైవర్ పైన 39 రూపాయలు భారం వేసి, నిజంగా మన దగ్గర 39 రూపాయలు ప్లాట్ఫామ్ ఫీజు తీసుకున్నాం, మనకు వచ్చే ఆపరేటర్ బిల్లు ఓ 5% 10% యాడ్ చేయమనండి. మనకి ప్రైస్ యాడ్ చేస్తే డ్రైవర్కి బెనిఫిట్ వస్తే మన దగ్గర కమిషన్ ఆడు ప్లాట్ఫామ్ ఫీజు 30గా 40 తీసుకున్నా పర్లేదు, కానీ కస్టమర్కి బెనిఫిట్ ఇవ్వడానికి కస్టమర్కి 3% కమిషన్ అంటే అది కస్టమర్కి దగ్గర తీసుకున్నది కమిషన్ అనేది. కస్టమర్కి బెనిఫిట్ ఇవ్వడానికి తక్కువ రేటుకి సర్వీస్ చేయడానికి డ్రైవర్ దగ్గర అనేది ప్లాట్ఫామ్ ఫీజు అనేది 39 రూపీస్ తీసుకుంటున్నాడు. అవతల 39 తీసుకోవడం వల్ల.